హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మార్నింగ్ మార్నింగే లేచి అన్ని పనులు చేసుకుంటున్నానండి. అయితే మా పిల్లలు ఈరోజు హల్వా చేయమన్నారు. సరే అని అయితే హల్వా చేశానండి. హల్వా అయితే పాలతో, నేనైతే వాటర్ అసలు యూజ్ చేయనండి. పాలు, అందులో బాదం పప్పు వేసాను, యాలకులు, పంచదారతో గోధుమ నూకతో చేశానండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో పెట్టండి. అయితే నేనైతే నా ఫస్ట్ vlog అండి ఇది, నాకు అంతగా ఏం తెలీదు. నా మాటలు ఏవైనా తప్పులుంటే క్షమించండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు మా పిల్లలకి స్కూల్ సెలవు అండి, అందుకని ఇంకా వాళ్ళు హల్వా పెట్టమంటే ఓకే అని పెడుతున్నానండి. అయితే నేనైతే టిఫిన్ అయితే తిన్నానండి. ఫస్ట్ నేనైతే చల్లగా మజ్జిగ తాగుతానండి. నాకు మజ్జిగ అంటే ఎర్లీ మార్నింగ్ తాగితే మంచిదని నాకు ఇష్టం అండి. అందుకని నేను ఇలా రోజు కూడా మజ్జిగ ఒక రెండు మూడు గ్లాసులు అయితే తాగుతానండి. ఆ తర్వాత ఏదైనా తింటాను. అందులో కొంచెం జీరా కూడా కలుపుకొని ఇలా తాగుతానండి. తెల్లవారి తెల్లవారి తాగితే చాలా చల్లగా ఉంటుంది కదా, అందుకని హీట్ కూడా తగ్గుతుందండి. అయితే మా పిల్లలు తింటున్నారు ఇలా అని నేను ఇలా చేస్తాను. తర్వాత అయితే ఇంటి పనులన్నీ చేస్తానండి. బట్టలు వాష్ చేయడం కానీ, ఇంకా వంట పని కానీ అన్నీ ఆ తర్వాతే. ముందు పిల్లలకి చూసుకుంటూ తర్వాత ఇంట్లో దేవుడికి పూజ చేసుకుంటానండి. ఆ తర్వాతే అన్నీ చేస్తాను. అయితే ఆ vlog మర్చిపోయానండి వీడియో తీయడం, ఈసారి చేసేటప్పుడు తీస్తానండి. తర్వాత అయితే బట్టలు ఉతికి పైన డాబా పైన ఆరబెట్టడానికి వెళ్ళి ఆ తర్వాత అన్నీ అయినాక ఇంకా అలా ఒక క్లిప్ తీసి మీకు చూపించానండి. ఇదంతా అయిన తర్వాత ఇంకా మా ఇంట్లో అయితే వాషింగ్ మిషన్ లేదు, నేను హ్యాండ్తోనే ఉతుకుతానండి. అయినా కొంచెం ఎక్సర్సైజ్ కూడా అవుతుంది కదా అలా చేసుకుంటే. అందుకు ఈరోజు సాటర్డే అని ఇంకా సాటర్డే సాంబారు చేశానండి. అది కూడా సాంబార్లోకి ఇంకా ముక్కలేం లేకపోతే ఇంకా క్యారెట్, ఓన్లీ క్యారెట్ ఉంటే క్యారెట్తో ఇంకా అలా చేస్తానండి. ఎందుకంటే ఈరోజు శనివారం మార్కెట్ అవుతుందండి మా దగ్గర, అక్కడికి వెళ్ళి ఈవినింగ్ తీసుకొస్తాను. అందుకు ఇంకా ఒకపోతే ఇంకా ఒక పక్క ఏంటంటే ఇంకా ఆలు ఫ్రై చేశానండి. అది కూడా చిన్నగా ముక్కలు తరుక్కుంటూ చేస్తే మంచిగా ఫ్రై అవుతుందని ఆలు ముక్కలు చేశాను. ఈ రెండు ఇలా సాంబారు ఇది అయిపోయిన తర్వాత ఇంకా రైస్ పెడతానని ఇంకా అలా ప్రిపేర్ అవుతూ ఉన్నానండి. ఇదంతా అయిన తర్వాత ఇంకా కొంచెం రైస్ కూడా పెట్టానండి. నేను వార్చిన అన్నమే తింటాను, పిల్లలకు కూడా అదే పెడతాను. ఇంతకుముందు కుక్కర్లో అన్నం తినేదాన్ని కానీ ఇంకా పిల్లలకి కొంచెం స్టమక్ పెయిన్ అంటుంటే వద్దులే అని ఇంకా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నేను కూడా వార్చిన అన్నం నా మ్యారేజ్ అయిన తర్వాత అయితే నేను నేర్చుకున్నానండి. ముందైతే నాకు రాదు, ఇప్పుడిప్పుడు కొత్తగా నేర్చుకుంటున్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అంతగా వంట ఏమి ఉండేది కాదు. ఎందుకంటే అమ్మమ్మ, తాతయ్య, నెక్స్ట్ అమ్మ వీళ్ళందరూ వాళ్ళకి ఏం కావాలంటే వాళ్ళు వండి పెట్టేవాళ్ళు, మాకు కూడా వేస్తే అదే తినేవాళ్ళం అండి. అదే అలవాటు అయిపోయింది. నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను ఎలా వండుకోవాలో నాకు ఆ తర్వాత వచ్చిందండి. ఇలా భోజనం అంతా అయిన తర్వాత ఇంకా సామాన్లు ఉంటాయి కదండి, తిండి సామాన్లు, అవన్నీ క్లీన్ చేసుకొని అవి ఒక పక్కన పెట్టుకున్నాను. ఇంకా తిన్ మధ్యాహ్నానికి ఇంకా ఇవన్నీ అయిన తర్వాత ఇంకా నైట్కి కూడా ఇవే కదా మరి, ఇంకా అందుకని ఇవే యూజ్ చేయాలి కదా, అందుకని క్లీన్ చేసుకుంటున్నానండి. అంతా క్లీన్ చేసుకొని ఒకసారి ఇలా క్లిప్ అయితే తీసి మీకు చూపించానండి, ఇంతే. తర్వాత టూ థర్టీ అవుతుంది కదండి, ఇంకా నేను పడుకుంటే ఈ బట్టలు ఉన్నాయి, ఇవన్నీ ఎవరు మడత పెడతారో అందుకు ఇంక నేను పడుకోలేదు. మా పిల్లలు అయితే పడుకున్నారండి. నేను ఇంకా ఆ బట్టలు కూడా ఆరబెట్టినవి కూడా తీయడానికి ఇంకా పైకి వెళ్ళానండి. వెళ్ళేసరికి ఇంకా ఫుల్గా మేఘం వచ్చిందండి, వర్షం పడుతుందేమోనని ఇంకా బట్టలన్నీ తీసుకొని వేగ వేగంగా కిందకైతే వచ్చేసానండి. ఇంతకుముందు మీకు చూపించాను కదా ఆ బట్టలు అయితే ఇప్పుడు కాదు, అంతకు ముందు రోజు అండి. ఇంకా మడత పెడతానని ఇంకా పక్కన పెట్టేశాను. అయితే ఈవినింగ్ అయితే సాటర్డే మార్కెట్ అన్నాను కదా, అక్కడికి వెళ్ళి ఈ సామాన్లన్నీ తీసుకొచ్చానండి. నేను మా పిల్లలు కలిసి బండి పైన వెళ్ళి తీసుకొచ్చాము. అయితే ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు ఆ మార్కెట్లో ఒక స్పెషల్ ఉంటుందండి, చిట్టి సమోసాలు ఉంటాయండి. అవి చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా చిన్న చిన్న సమోసాలు. నాకైతే అవి చాలా ఇష్టం. మా పిల్లల కోసం తీసుకొస్తాను, నేను కూడా తింటాను, ఒక రెండు తీసుకుంటాను అంతే. ఇలా పెట్టానే లేదో మా పిల్లలు అప్పుడే వాటాలు వేస్తారు, నాకు నాలుగు, వాడికి నాలుగు, తనకు నాలుగు అని. నేనైతే రెండే తిన్నాను. తర్వాత ఇంకా ములక్కాడలు ఇంకా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాము. నైట్కి అయితే చిక్కుడుకాయ టమాటా వండానండి. వంట అయింది. ఇంకా నేనైతే చపాతీ చేసుకుంటాను, కానీ ఈరోజు బాగా లేట్ అయింది కదా, చపాతీ చేసుకోలేదు. వాళ్ళతో పాటు కొంచెం అన్నం తీసుకున్నానండి నేను కూడా. అంతే, బాబాయ్, గుడ్ నైట్.